శ్రీ పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Aryavysya సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు చేసిన మేలును వారంతా కొనియాడారు.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఈరోజు ఘనంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అలాగనే ఆర్యవైశ్య సంఘం అందరు కలిసి ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడు నూట ఇరవై నాలుగు సంవత్సరాలు ఒక వ్యక్తి ఆయన జీవితంలో నూట ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కానీ మనం గుర్తు చేసుకుంటున్నామంటే అది ఏదో వాళ్ళు చేసిన త్యాగాలు. ఆ త్యాగాలు ఎటువంటివి అనేది భావి పౌరులకి, బిడ్డలకి తెలవాల్సిన అవసరం ఉంది. ఒక యూనివర్సల్ బ్రదర్హుడ్ ఎలా ఉండాలి అని మనకు నేర్పించిన మహానుభావులు కాబట్టే అమరజీవులయ్యారు. మనం అందరం కానీ దాన్ని కలిమినేట్ చేయాలి, దాన్ని ప్రోత్సహించాలి. ఇటువంటి భావాల్ని ఈ రోజు కానీ చూస్తున్నాం మనం. వాళ్ళు ఆ మతం, వీళ్ళు ఈ మతం, వీళ్ళు ఈ కులం, ఈ కులం అని ఆ వివిక్షత ఆ డిఎన్ఏలో వచ్చేసింది మనకు. అది క్రమేణా పోగొట్టాలి. ఇటువంటి మహానుభావుల జీవితాలు చూసిన తర్వాత తెలుసుకోవాల్సింది ఇదే. అందుకోసం మనం అందరమే ఇటువంటి మహానుభావుల యొక్క అడుగుజాడల్లో మనం అందరం కానీ నడవాల్సిన అవసరం ఉంది.
ఆర్యవైశ్యులు ముందున్నారు ఆ మహానుభావులు అని చెప్పి నేను మనం చేస్తాం. ఈ ఈ తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని దాదాపు యాభై ఎనిమిది రోజులు తన జీవితంతో పోరాడినటువంటి ఒక మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. ఆ మహానుభావుడు పేరు మన నెల్లూరు జిల్లా మన నెల్లూరు జిల్లా పెట్టడం మన అదృష్టంగా మనం భావిస్తున్నాం. అటువంటిది ఆయన ముఖ్యంగా హరిజనుల్ని ఆలయ ప్రవేశాలు చేయించేవాళ్ళు కదా ఆ రోజుల్లో. తన దగ్గరుండి దేవాలయాలకి మన హరిజనులు తీసుకెళ్ళినటువంటి మహోన్నత వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అందుకే నేను ఎప్పుడో చెప్పాను, పొట్టి శ్రీరాములు జిల్లా అయినా స్టోన్స్పేట అనేది అప్పట్లో స్టోన్ హౌస్ అనే అతను కలెక్టర్గా ఉండేవాడు, ఈ జిల్లా కలెక్టర్గా ఇక్కడ స్టోన్స్పేట ఉండేవాడు. అందుకని స్టోన్స్పేట అని పేరు వచ్చింది. ఆ పేరు మారాలి, ఇంగ్లీష్ వాళ్ళ పేరు. అందుకనే దీన్ని పొట్టి శ్రీరాములు నగరంగా దీన్ని తీర్చిదిద్దాలని ఇంతకుముందు కూడా వైసీపీ ప్రభుత్వం పోరాడుతున్నాం. తప్పకుండా దీని మీద నిర్ణయం తీసుకుంటాం, ప్రభుత్వం స్పందిస్తుంది. ఈ లోపల అందరం కలిసి ఇక్కడి నుంచి లాస్ట్ వరకు పొట్టి శ్రీరాములు నగరం అని చెప్పి బోర్డులు పెడదాం. జనంలో కనీసం సంవత్సరం రోజుల కన్నా స్టోన్స్పేట మర్చిపోయి దీన్ని పొట్టి శ్రీరాములు నగరంగా మార్చాలని చెప్పి కూడా అందరూ కోరుతున్నాను.